నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఈరోజు మంచి వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అని చెప్పొచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ వాము, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తము మిక్సీ పట్టుకోవాలి. వీటిని నేను వేయించట్లేదని, మీరు కావాలంటే వేయించి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోయింది. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని స్టీల్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. గాజు సీసాలో స్టోర్ చేసుకునేటప్పుడు సీసా నీట్గా క్లీన్ చేసుకుని తుడుచుకున్న తర్వాత ఈ పౌడర్ వేసుకోవాలి. ఇలా మొత్తము సీసాలు వేసుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ సీసా ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి, బయటనే ఉంచుకోవాలి. ఈ పౌడర్ ఎలా వాడాలో వీడియోలో చూపిస్తున్నానండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో టూ టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకోవాలి. గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని గ్లాసున్నర వాటర్ అర గ్లాసు వాటర్ అయ్యేలాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్ని జాలీతో ఫిల్టర్ చేసుకోవాలి. ఈ డ్రింకు ఎర్లీ మార్నింగ్ తాగాలండి, ఎంటీ స్టమక్తోనే తాగాలి. డ్రింక్ తాగేటప్పుడు టీ అవాయిడ్ చేయాలి. ఫిల్టర్ చేసుకున్న డ్రింక్లో టూ టేబుల్ స్పూన్ హనీ వేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని తాగటమే. Thank you for watching.